ఆగ్రహంగా తయారుగా అయ్యటానికి ఎంత పని చేయాలో మా శాయశక్తుల అంత పని చేస్తాం. అది చేయటానికే కాటారం వచ్చింది. ఆ మర్మమేంటో, ఆదివాసీలు ఎందుకు చచ్చిపోతున్నారో అది విన్నవించుకోవటం కోసం ఇక్కడ మనం సమావేశం అయ్యాం.
కింద జారిపోయింది. Pen pen.
ఈ చిన్న సమావేశాన్ని ఎంత భయపడుతుంది స్టేటు, గజగజలాడిపోతుంది.
ఇట్లా.
ఎంతమంది వస్తారో తెలుసు, ఆ మొత్తం తెలుసు, ఇక వాళ్ళకి తెలియని విషయం కాదు. అంత తెలిసి కూడా ఈ చిన్న హాల్ దీని కెపాసిటీ ఓ రెండు వందల మంది లేదు, నూట యాభై మందికి మించి లేదు. ఈ హాల్లో సభ పెట్టుకోకుండా మాకు పై డిఎస్పిని కలిస్తే పైనుంచి మాకు అధికార ఆదేశాలు ఉన్నాయి, మీ సభ నిర్వహించడానికి అవకాశం లేదు అంటాడు. ఈ మేరకైతే ఆయన నా సొంతంగా రిస్క్ తీసుకొని అన్నాడు. ఆ మేరకు సరే, కానీ ఏమవుతుంది? అందరినీ బెదిరిస్త్రీ, వక్తలను సైతం బెదిరిస్త్రీ, హాలు యజమానిని సైతం బెదిరిస్త్రీ, రా సభకు వచ్చే ప్రజల్ని బెదిరిస్త్రీ. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని అడగదలుచుకున్నది ఏంటంటే, ఇదా ఆచరణలో క్షేత్రస్థాయిలో ఏం జరుగుతుంది? మీరిచ్చిన ఆ ఏడో గ్యారంటీ, మేము పెద్ద స్టేట్మెంట్ కూడా అడుగుతలేము. బా దేశంలో ఉన్న సమస్యలకు సమాధానం ఎవరు అంటే నక్సలైట్లని మీరు ప్రకటించారు. మేమైతే అంత దూరం కూడా పోతలేము, మీ అంత శక్తిమంతులం కాము. కానీ ఇంకోటి అడుగుతున్నాం, మీ నోటితో వెలువడిన మరొక విషయాన్ని అడుగుతున్నాం. ఆ విషయం ఏంటంటే, పౌర ప్రజాస్వామిక విలువల్ని కాపాడుతానన్నావు, నీ నోటితోటి పౌర హక్కులను నిలబెడతానన్నావు, ఆశించాం. ఆర్టికల్ పంతొమ్మిదిని గౌరవిస్తున్నామని ఆశించాం. వాక్ సభ స్వాతంత్రాలను నిలబెడతామనుకున్నాం. కానీ వరంగల్లో కాకతీయ యూనివర్సిటీలో జూన్ ఆరవ తేదీన పీడిఎస్ విద్యార్థులు కాకతీయ యూనివర్సిటీలో చిన్న డిపార్ట్మెంట్లో ఒక చిన్న హాలులో జూన్ ఆరో తారీఖు నాడు సభ నిర్వహించ తలపెడితే పోలీసులు వచ్చి పెట్టిన బ్యానర్స్ అన్ని చుట్టి పడేసి పీకేసి పోలీసుల చేతులతో తాళాలు వేసుకొని వెళ్ళి సభను భగ్నం చేశారనే విషయాన్ని ఈ సందర్భంగా ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్తున్నాం. ఎందుకు తీసుకెళ్తున్నామంటే, ఇది నా ఏడో గ్యారంటీ అన్నావు. ఏడో గ్యారంటీ అంటే గదులకు, సమావేశ గదులకు తాళాలేసుడా?
ఏడో గ్యారంటీ అంటే కాటారంలో అయ్యప్ప స్వామి కళ్యాణ మంటపానికి తాళమేసిపోవుడా? ఏడో గ్యారంటీ అంటే హాలు యజమానిని బెదిరించటమా? ఏడో గ్యారంటీ అంటే టెంట్ ఇచ్చే, కుర్చీలు ఇచ్చే యజమానులు బెదిరించటమా? క్షేత్రస్థాయిలో ఏం జరుగుతుంది? సభలకు సమావేశాలకు అనుమతి ఇచ్చినప్పుడు మాత్రమే నీ ఏడో గ్యారంటీ అమలైనట్టుగా భావించాలని ఉంటుంది మిత్రులారా. ఇచ్చిన అన్ని పరిమితుల్లో ఒక పరిమితి ఏంటి అంటే, ఇంకా రిక్వెస్ట్ ఫామ్లోనే అడిగారు కనుక మనం తక్కువ సమయంలో ముగించుకుందాం. అందుకని ఇంకా మిగి వక్తలు చాలామంది ప్రజా సంఘాల వాళ్ళు వచ్చి ఉన్నారు. అందరూ మాట్లాడగలిగే శక్తి ఉన్న వాళ్ళే, ఏ ఒక్కరు కూడా వెన్ను చూపే తీరుకు చెందిన వాళ్ళు కాదు. అనర్గళంగా మాట్లాడే సమూహంలో ఉన్నాము కనుక దయచేసి ఆ ఇచ్చిన సమయం ఇప్పుడు రెండు కావస్తుంది.
బయటికి వెళ్ళి పబ్లిక్ కనపడుతుంది అక్కడ దాకా.
మనం పన్నెండు గంటలకు ఆయనను అప్రోచ్ అయ్యాం. సరే, బయటకు వచ్చేసరికి పన్నెండున్నర కావచ్చింది.
తీస్తుంది అడ్డంలో తీయనా?
తక్కువ సమయం ఓ గంట రెండు గంటలు
నిలువుదేనా?
లైవ్ అట్లా.
పెట్టుకోమన్నాడు కనుక మనం తక్కువ సమయంలో ముగించుకుందాం. మళ్ళా నన్ను సమయం దృష్టి పెట్టుకొని ప్లాన్ చేయాల్సిందిగా కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన జిల్లా కమిటీకి ధన్యవాదాలతో ముగిస్తున్నాను.
మిత్రులకు వేదిక మీదికి రావాల్సిన వాళ్ళు చాలామంది ఉన్నారు. మనం తక్కువ మంది వచ్చినాం. కామె గట్టన్న కూడా ఉండే, దళిత తేనా నాగేష్ ఉండే, రైతు సంఘం రాజన్న కూడా ఉండే, కానీ అందరు పిల్లలేకపోతున్నాం.
చాలు పడి అటు అటు ఎక్కువ ఇటు తక్కువ అవుతారు.
చాలా ఇవాళ సరే సరే మా విశ్వనాథన్న రాష్ట్ర అయినా కష్టపడి అయినా కూడా ఉండే, కానీ పిలువలేకపోతున్నాం. మనం జరుపుకుంటాం అంటే అందరి బాధ్యత ఉన్నది. నాతోనైతే నలుగురు అయితే చాలా కష్టపడ్డారు. వాళ్ళని ఇప్పుడు చెప్తే కూడా కొద్దిమందికి అదే అవుతుంది, వాళ్ళందరికీ తెలుసు. దయచేసి ఇవాళ మనం ఏదైనా కానీ మనం అందరం ఒక కోవ చెందిన వాళ్ళం. మానవ జాతి మనుగడ కోసం మనం మసులుకుంటోళ్ళం. ఆదివాసులు అంటే ఎక్కడి నుంచో కాదు, ఆదివాసులు అంటే మూల పురుషులు, ఆదివాసులు అంటే మానవుడు అక్కడి నుంచి అడవిలో చచ్చింది కాబట్టి ఆ కోణం నుంచి మనం అందరం ఆలోచిస్తున్నాం. కాబట్టి ఇప్పుడు అయితే బాపన్న కన్వీనర్ వేదిక మీదకి రావాలి. ఇప్పుడు ఒక మొఖాన రెండో వక్త మన నారాయణరావు ఉన్నాడు కాబట్టి అయినా కాకుంటే ఇప్పుడు నాగభూషణం ప్రజాపంటూ కన్వీనరు మాట్లాడవలసిందని కోరుతున్నాం. తర్వాత
వస్తుంది.
అన్నారండి. చాలా తక్కువ టైంలో చాలా అందరూ బాగా మాట్లాడేటోళ్ళు ఉన్నారు. ఎంత మాట్లాడాలంత మాట్లాడాలన్నారు, కానీ మాట్లాడుకున్నాం, అందరం మాట్లాడుకున్నాం. ఐదు ఐదు నిమిషాలు అందరం మాట్లాడుకున్నాం. మిత్రులారా, పోనీ దాన్ని దాన్ని వేదిక మంచిగా
వస్తుంది అంత రాకుండా అంత
ఈరోజు ఆదివాసీ హక్కుల పోరాట సంఘీభావ వేదిక ఆధ్వర్యంలో కాటారం మండలం, ఉమ్మడి కరీంనగర్ జిల్లా, ప్రస్తుతం భూపాలపల్లి జిల్లాలో ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నాం. సారు మాట్లాడిండు, మనందరికీ లైవ్లో తెలిసిన విషయమే. మనకి సభను జరగనీయకుండా ఎట్లా అంతరాయం జరిపించిండు ప్రభుత్వం అనేది. కాబట్టి ప్రజాస్వామ్యం ఎట్లా అమలవుతుంది అనేది కూడా మనం అర్థం చేసుకోవాలి. ఇలా భారతదేశమే కాదు, మొత్తం తెలంగాణ వ్యాప్తంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పాటై మనకు పదకొండు సంవత్సరాలు పూర్తయింది, పన్నెండో సంవత్సరం జరుగు నడుస్తున్నది. అయినా ఇప్పటికీ ప్రజెంట్ ఇక్కడ ప్రధానంగా ఇక్కడ ఈ ప్రాంతం మొత్తం కూడా అడవి ప్రాంతానికి దగ్గరగా ఉంటుంది. ఈ ప్రాంతంలో ఆదివాసీ ప్రజలు సమాజం నివసిస్తున్నటువంటి ఏరియా. ఇక్కడ ఆదివాసీ ప్రజలకు కొంత అటవీ భూమి పైన తాత్కాలిక కొంత నామమాత్రంగా కొంత మాత్రమే పట్టాలు ఇవ్వడం జరిగింది. ఇంకా ఈ భూ ఇక్కడ ఉన్నటువంటి పోడు భూములకు ఇంకా పట్టాలు ఇవ్వలేదు. ఆదివాసీల సమస్య అట్లానే కొనసాగుతున్నది. మరీ ముఖ్యంగా ఏంటంటే ఈ ఈ ప్రాంతంలో భూపాలపల్లి జిల్లాలో మాడ ఆఫీస్, ఎస్టీ వెల్ఫేర్ ఆఫీస్ అనేది ఇక్కడ లేకుండా మహా గతంలో మహాదేవ్పూర్ అనే ప్రాంతంలో ఇక్కడ ఉన్నది. తెలంగాణ ప్రభుత్వం, తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక తెలంగాణ ప్రభుత్వం పదేళ్ళ అధికారంలో ఉన్నప్పుడు ఈ ఆఫీస్ని ఎత్తేసి ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి ఎస్టీ సమాజం, ఆదివాసీ ప్రజలు తమ సమస్యలను ఎవరికి విన్నవించుకోవాలో, ఎవరు తెలియ తెలియజెప్పుకోవాలో తెలియకుండా చేసినటువంటి పరిస్థితి మనకు ఉన్నది. కాబట్టి ఇలా ఆదివాసీల హక్కుల కాలరాయడం అంటే ఇదే. ఆదివాసీలకు ఎటువంటి రాజ్యాంగబద్ధంగా వచ్చినటువంటి హక్కులను సంక్రమించకుండా వాటిని మొత్తాన్ని కూడా తొక్కిపడేసి ఆదివాసీ సమాజాన్ని మొత్తం కూడా నాశనం చేయడానికి కోసమే ఈ ప్రభుత్వాలు పాలక విధానాలు, పాలక వర్గాలు చేస్తున్నాయి. ఎందుకు అనంటే ఆదివాసీ ప్రజలు నివసించేది మొత్తం కూడా అడవి ప్రాంతంలో. అడవి అడవిలో అనేక రకాల ఖనిజ సంపద ఉన్నది. ఆ ఖనిజ సంపదను మొత్తాన్ని కూడకంగా ఎత్తుకపోయి వ్యాపారం చేసి వాళ్ళ యొక్క ఆర్థిక లావాదేవీలు చేసుకునేటందుకోసం, మొత్తం వ్యాపారం చేసుకునేటందుకోసం అడవిని మొత్తం నరికేసి అక్కడ ఉన్నటువంటి ఇప్పుడు ఈ ప్రాంతం అంతా చూస్తున్నాం మనం, ప్రశాంతంగా పచ్చదనంతో ఉన్నటువంటి ప్రాంతం. రేపు ఈ పచ్చదనం లేకుండా ఇక్కడ మొత్తం కూడకంగా కాలుష్యాన్ని వెదజల్లేటటువంటి పరిస్థితి ప్రజలు జీవించేటందుకోసం లేకున్నటువంటి లేకుండా చేసేటటువంటి విధానాలు ప్రభుత్వాలు కల్పిస్తున్నాయి. ఇవాళ భారతదేశంలో ఉన్నటువంటి అనిల్ అంబానీ, అదానీలు ఇట్లాంటి పెద్ద పెద్ద పెట్టుబడిదారులకు అప్పచెప్తే వాళ్ళు మొత్తం కూడా అడవిని నాశనం చేసి అక్కడ ఉన్నటువంటి ఖనిజ సంపద ఎత్తుకపోయి వాళ్ళ స్వలాభ పొందడం కోసం చేస్తున్నటువంటి విధానాల కోసం ఇలా ఆపరేషన్ కగార్ అనేది కూడా తీసుకొచ్చింది కూడా ప్రధానంగా అది కేవలం పేరుకు మాత్రం మావోయిస్టులు అని చెప్తున్నారు. మావోయిస్టులు కాదు, అక్కడ అక్కడ ఉన్నటువంటి అడవిలో ఉన్నటువంటి ఖనిజ సంపదను మొత్తాన్ని ఉడకంగా దోసుకుపోయడం కోసం, ఆ సంపదను మొత్తాన్ని ఉడకంగా ఎత్తుకపోయడం కోసం అడవిని మొత్తం సర్వనాశనం చేసి ఆదివాసీ సమాజాన్ని పూర్తిగా లేకుండా చేసేందుకోసం చేస్తున్నటువంటి విధానాలే ఈ ప్రభుత్వాలు చేస్తున్నాయి. కాబట్టి ఇలా ఖచ్చితంగా మనం ఈ దేశంలో ఏం జరుగుతుంది, బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి రెండు పది రెండు టర్ములు రెండు పర్యాయాలు అంటే పది సంవత్సరాలు పరిపాలన చేసి మూడో పర్యాయం కూడకంగా అధికారంలోకి వచ్చిన తర్వాత కూడకంగా ఇవాళ దేశంలో ఎక్కడ కూడక ఈ ఏం జరుగుతుంది అంటే గుజరాతీ మార్వాడీస్ అనేటువంటి వాళ్ళ పెత్తనమే మొత్తం దేశవ్యాప్తంగా వాళ్ళ సంపద వాళ్ళ దోపిడీ ఏ విధంగా కొనసాగుతుందో ఆ దాని దాని మీద మనం ఖచ్చితంగా మనం మాట్లాడకపోతే ఇలా గుజరాతీ బ్రాహ్మణులు చేస్తున్నటువంటి దోపిడీ, వాళ్ళు చేస్తున్నటువంటి ఆ అఘాయిత్యాలు, వాళ్ళు చేస్తున్నటువంటి మతపరమైనటువంటి ప్రచారం, హిందూ మతాన్ని హిందూ బాధ్యతని ఎట్లా ప్రజల్లో తీసుకుపోతున్నారు, ఎట్లా దాన్ని ఇది చేస్తున్నారు అనేది మనం మాట్లాడకపోతే ఇలా ఈ ఈ హిందూ ఫాసిజాన్ని మాట్లాడకుండా, ఈ బీజేపీ ప్రభుత్వాన్ని మాట్లాడకుండా మనం ఎన్ని చేసినా ఏం చేసినా అన్నీ వ్యర్థమే. కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి, ఎవరి కోసం ఎవరి ప్రయోజనాల కోసం పనిచేస్తున్నాయి, ఎలా ఎట్లా తమ యొక్క రాజ్య నిర్బంధాన్ని ప్రజల మీద కొనసాగిస్తున్నాయి, కనీసం ఒక వంద మంది రెండు వందల మందితోన మీటింగ్ పెట్టుకోవడం కోసం కూడా పర్మిషన్ ఇవ్వకుండా చేస్తున్నటువంటి ప్రభుత్వాలు ఇలా ప్రజాస్వామ్యాన్ని మేము పరిపాలన చేస్తున్నామని. ఇంకా విధంగా ఇంకోటి తెలంగాణ రాష్ట్రంలో మరీ ముఖ్యంగా మనం ఆలోచన చేయాల్సింది ఏంటంటే ప్రభుత్వం గత ప్రభుత్వం ప్రజలను పూర్తిగా విస్మరించింది కాబట్టి ప్రజలంతా విసుగు చెంది గతంలో ఎన్నికలలో ప్రభుత్వాన్ని గద్దెదించి ఇంకో ప్రభుత్వానికి అవకాశం ఇచ్చింది. కానీ ఇలా ఇచ్చినటువంటి ప్రభుత్వం కూడకంగా ఎటువంటి విధానాలను అమలు చేస్తున్నది, ఎటువంటి వై విధానాల మీద వైఖరిని తమ తమ వైఖరిని తెలియజేస్తున్నది అనేది ఇలా ఈ సభతోనే మనకు ఉదాహరణ. ఒక పక్కన మేము వ్యతిరేకం కాదు, మేమంతా ఆదివాసీ సమాజాన్ని కాపాడుకోవాలి, ఆదివాసీ సమాజం కోసం మేము మేమంతా కూడా పనిచేస్తామని చెప్పి.